హాయ్ అండి అందరికీ, నేను మీ హారిక జైపాల్. ఈరోజు ఇంకో కొత్త ఇంట్రెస్టింగ్ న్యూస్తో మీ ముందుకు వచ్చాను. అది కూడా మీకు తెలుసు, రాజీవ్ యువ వికాస పథకం. సో అది ఎలా అప్లై చేయాలి ఏంటి అని నేను వీడియో చేశాను. ఆల్రెడీ తెలిసి ఉంటుంది, అప్లై చేసుకొని ఉంటారు. ఇంకా అప్లై చేసుకుని వాళ్ళకి ఇంకొక ఛాన్స్ వచ్చిందని అనుకోవాలి. సో దాన్ని ఎక్స్టెండ్ చేశారు. ఎప్పటి వరకు ఎక్స్టెండ్ చేశారు, మళ్ళీ ఎప్పుడు రిలీజ్ చేస్తారు, సో ఎవరికి శాంక్షన్ అవుతుంది, ఏ క్యాస్ట్ వాళ్ళకి ఎంత పర్సంటేజ్ ఇస్తారు, అదే రిలీజ్ చేసే అమౌంట్ అయినా శాంక్షన్ లిస్ట్ అయినా క్యాస్ట్ వైజ్గా ఇస్తారా లేదా ఎలా ఇస్తారు అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దట్ వాళ్ళు ఇప్పుడు 1 lakh amount తీసుకున్నా, 50,000 తీసుకున్నా మనం రిటర్న్ ఎంత పే చేయాలి గవర్నమెంట్కి అనేది కూడా కంప్లీట్గా ఈ వీడియోలో తెలుసుకుందాం అనమాట. సో ఇది ఒక మంచి ఛాన్స్ అనే అనుకోవాలి. సో ఏదైనా చెయ్యాలని ఉంటుంది, కానీ మన దగ్గర అమౌంట్ లేక ఆగిపోతుంటాం. అలాంటి వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం అని చెప్పాలి. ఈ పథకం కోసం 6,000 కోట్లు అయితే అంటే ఖర్చు పెట్టాలని నిర్ణయించుకుంది గవర్నమెంట్ అయితే. అది కూడా 5 లక్షల మందికి ఇస్తారు. సో అందులో అప్లై చేసిన ప్రతి ఒక్కరికి అయితే ఇవ్వలేరు కదా. సో కొంత ఎలిజిబిలిటీ క్రైటీరియా అయితే ఇచ్చారు. అది ఏంటో మనమైతే ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాము. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అంతకన్నా ముందు మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూసాక మీకు నచ్చింది అనిపిస్తేనే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి, ఓకేనా? సో లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం.
సో ఇక్కడ లిస్ట్ ఇచ్చారు చూడండి, ఎంత అమౌంట్ మనం లోన్ పెట్టుకుంటే ఎంత కట్టాల్సి ఉంటుంది, ఎంత కట్టనవసరం లేదు. సబ్సిడీ అంటే గవర్నమెంటే పే చేస్తుంది అనమాట. సో అదంతా గవర్నమెంట్ ఇస్తుంది. బ్యాంక్ లోన్ అంటే మిగిలిన అమౌంట్కి మనం లోన్ ఈఎంఐలోకి కన్వర్ట్ చేసుకొని సో మంత్లీ మంత్లీ పే చేయాల్సి ఉంటుందన్నమాట. అయితే యూనిట్ కాస్ట్ అప్ టు అంటే మనం పెట్టుకునే లోన్ యూనిట్ కాస్ట్ అంటే 50,000 పెట్టుకున్నాం అనుకోండి. సో 50,000 మనకు ఫ్రీనే, 100% సబ్సిడీ అంటే సో అది గవర్నమెంటే భరాయిస్తుంది అనమాట. సో 50,000 మనమైతే ఏం పే చేయాల్సిన అవసరం లేదు, మొత్తం ఫ్రీ అనమాట. So unit cost from 50,000 to 1 lakh అని ఇచ్చారు కదా. సో 1 lakh వరకు పెట్టుకుంటే 90% సబ్సిడీ ఇస్తుంది. సబ్సిడీ అంటే అది గవర్నమెంట్కి కట్టాల్సిన అవసరం లేదు మనము. సో బ్యాంక్ లోన్ అంటే 10% అంటే మనం 10,000 రూపీస్ అయితే వాళ్ళకి రిటర్న్ పే చేయాలి. ఆ 10,000 రూపీస్ కోసం బ్యాంక్ డీటెయిల్స్ అన్నీ తీసుకొని ఎవ్రీ మంత్ మనం పెట్టుకున్న అగ్రిమెంట్ ప్రకారం నీకు ఎంతవరకు అయితే వెళ్తుందో, అంటే నీకు ఆదాయం వచ్చేదాన్ని బట్టి మనం ఇంట్లోకి సరిపోగా మిగిలింది వాళ్ళకి కడతాం కదా, దాన్ని బట్టి ఒక అగ్రిమెంట్ చేసుకొని మంత్లీ ఇంత పే చేసి ఆ 10,000 అయితే క్లోజ్ చేయాల్సి ఉంటుంది. సో అలాగే ఇప్పుడు మనం 1 lakh నుంచి 2 lakhs లోపు తీసుకున్నాం అనుకోండి, 80% సబ్సిడీ, సో 20% పే చేయాల్సి ఉంటుంది, అంటే 40,000 పే చేయాల్సి ఉంటుంది అనమాట. నెక్స్ట్ 2 lakh నుంచి 4 lakhs మధ్యలో మనం లోన్ తీసుకున్నాం అనుకోండి, సో 70% పే చేయాల్సిన అవసరం లేదు, అంటే 30% అయితే మనం రిటర్న్ పే చేయాలి. 30% అంటే ఎంత, అప్ టు మనం 4 lakhs తీసుకున్నాం అనుకోండి, సో 1,20,000 అయితే కట్టాల్సి ఉంటుందన్నమాట. సో ఇది అంటే 2,80,000 అయితే కట్టాల్సిన అవసరం లేదు.
1,20,000 అయితే పే చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఎవరు ఎలిజిబుల్ అనేది ఇప్పుడు నెక్స్ట్ తెలుసుకుందాం అనమాట. సో ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటి అని చెప్పేసి ఇప్పుడు చూద్దాం. So eligibility criteria, income limit rural ఏరియాస్లో 1,50,000 per annum. ఇప్పుడు మన కుటుంబం ఆదాయం కానీ మన ఆదాయం కానీ సంవత్సరానికి 1,50,000 కంటే ఎక్కువ ఉండకూడదు. అర్బన్ ఏరియాస్లో వాళ్ళకి ఏంటి అంటే 2 lakhs ఉండాలన్నమాట. 2 lakhs కంటే తక్కువ ఉండాలి, లేదంటే అప్ టు 2 lakhs వరకు ఉండాలన్నమాట. అంతకన్నా ఎక్కువ ఉంటే లోన్ శాంక్షన్ కాదు. రూరల్ ఏరియాస్ వాళ్ళకి 1,50,000 అంతకన్నా తక్కువ ఉండాలి, అప్ టు అంతవరకు. అలా అయితేనే లోన్ శాంక్షన్ అవుతుందన్నమాట. ఇది eligibility. At the same time ration card ఉంటేనే కంపల్సరీ మనకు లోన్ శాంక్షన్ అవుతుంది. Must and should ration card. Ration card లేకపోతే ముందుకు వెళ్ళదు అని చెప్పాం కదా. సో ఇప్పుడు ఆల్రెడీ క్రైటీరియా చేంజ్ చేశారు. సో రేషన్ కార్డు లేని వాళ్ళు రీసెంట్గా మీ సేవ నుంచి తీసుకున్న ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంటుంది కదా, సో అది అప్లోడ్ చేసి అప్లై చేసుకోవచ్చు. రేషన్ కార్డు ఉంటే ఇన్కమ్ అవసరం లేదు, ఇన్కమ్ ఉంటే రేషన్ కార్డు అవసరం లేదు అని చెప్పేసి చెప్పారు. అది కూడా రీసెంట్ది కావాలి అని చెప్పారు. ఎందుకంటే ఇప్పుడు చాలామంది ఇప్పుడిప్పుడే అప్లై చేసుకున్నారు కదా రేషన్ కార్డుకి. ఒక 10 ఏళ్ళ క్రితమేమో, 15 ఏళ్ళ క్రితమేమో ఎప్పుడో ఇచ్చారు రేషన్ కార్డులో, అప్పటి నుంచి ఇప్పటి వరకు దిక్కు లేదు. సో అందుకని వాళ్ళు రీసెంట్ ఇన్కమ్ అయినా పెట్టి అప్లై చేసుకోవచ్చు అని ఒక ఛాన్స్ ఇచ్చారనమాట. ఇప్పుడు ఎలిజిబిలిటీ క్రైటీరియా అయిపోయింది. ఇప్పుడు ఏజ్ లిమిట్, ఏజ్ వాళ్ళకి ఇస్తారు అనేది అందరికీ ఒక డౌట్ మిగిలిపోయిందనమాట. So 21 to 55 years for non agriculture schemes. ఇంకా ఏవైనా సరే, నువ్వు ఇప్పుడు ఒక పాన్ షాపో, లేకపోతే ఒక బుక్ సెంటరో, లేకపోతే పానీపూరి బండియో, లేకపోతే టిఫిన్ సెంటరో, ఇట్లాంటివి ఏవైనా అగ్రికల్చర్ కాకుండా నీ ఓన్గా చేసుకునే ఏ బిజినెస్కైనా సరే నీ ఏజ్ 21 ఇయర్స్ నుంచి 55 ఇయర్స్ లోపు ఉంటే నువ్వు ఎలిజిబుల్ అనమాట. అగ్రికల్చర్ చేయాలనుకుంటున్నావు, నువ్వు అగ్రికల్చర్ సెక్టర్లో ఉన్నావు, నువ్వు వ్యవసాయం చేయాలనుకుంటున్నావు అంటే 21 ఇయర్స్ నుంచి 60 ఇయర్స్ లోపు ఉంటే కంపల్సరీ నీకు లోన్ వస్తుంది. అయితే దానికి మనకు కావాల్సిన రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఏంటి అంటే ఆధార్ కార్డ్ అయితే కంపల్సరీ ప్రతి ఒక్కరిది ఆధార్ కార్డ్ కావాలి. Ration card or income certificate చెప్పాను కదా, కంపల్సరీ రేషన్ కార్డు కానీ ఇన్కమ్ కానీ ఏదైనా ఒకటి ఉంటే సరిపోతుంది. రేషన్ లేని వాళ్ళు ఇన్కమ్ పెట్టుకోండి, ఇన్కమ్ సర్టిఫికేట్ లేని వాళ్ళు రేషన్ పెట్టుకోండి. అది కూడా ఇప్పుడు ఎక్స్టెండ్ చేశారు అని చెప్పాను కదా అప్లికేషన్ చేసుకోవడానికి. సో మీరు ఇది లేదు అని ఫీల్ అయ్యి వెనకకు తగ్గిపోయిన ప్రతి ఒక్కరు ఇప్పుడు అప్లై చేసుకునే ఛాన్స్ అయితే వచ్చింది. నెక్స్ట్ క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే మస్ట్ అండ్ should. మన తెలంగాణ వచ్చినాక, నువ్వు తెలంగాణ వచ్చిన తర్వాత తీసుకున్న తెలంగాణ సర్టిఫికేట్ అంటే తెలంగాణ ఇష్యూ చేసిన క్యాస్ట్ సర్టిఫికేట్ అయ్యే ఉండాలన్నమాట. So permanent driving licence. So నువ్వు ఏదైనా ట్రాన్స్పోర్ట్ సెక్టర్ స్కీమ్స్ కింద అప్లై చేయాలనుకుంటున్నావు అనుకో, నీకు ఆటో కావాలో లేకపోతే క్యాబ్ లాగా ఉపయోగించ కారు కావాలో ఇట్లాంటివి ఏమైనా నువ్వు పెట్టుకోవాలనుకుంటే కంపల్సరీ నీ దగ్గర ట్రాన్స్పోర్ట్ సెక్టర్కి సంబంధించిన ఆల్రెడీ నువ్వు డ్రైవింగ్ చేసినట్టు నీకు లైసెన్స్ కంపల్సరీ అయితే ఉండాలి, అది పర్మనెంట్ లైసెన్స్. నెక్స్ట్ పట్టాదారు పాస్బుక్. నువ్వు అగ్రికల్చర్ చేయాలనుకుంటే కంపల్సరీ దానికి ఒక పాస్బుక్ ఉంటుంది కదా, సో అది కూడా కంపల్సరీ. నువ్వు పట్టాదారు పాస్బుక్ అయితే కూడా కంపల్సరీ ఉండాలి.
సదరం సర్టిఫికేట్ అంటే ఎవరో అయితే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఉంటారో సో దానికి సంబంధించిన సర్టిఫికేట్ కూడా మీ దగ్గర ఉండి ఉండాలి అంటున్నారు. So passport size photos. So
ఇంకా వల్నరబుల్ గ్రూప్ సర్టిఫికేట్ అనమాట. ఎవరైతే అంటే సింగిల్ పేరెంట్ అయ్యి ఉండి, క్యాస్ట్తో సంబంధం లేకుండా బ్యాక్వర్డ్ క్లాసెస్ వాళ్ళు అయ్యి ఉండి, బిలో పావర్టీ లైన్ ఉండి, ఇలాంటి వాళ్ళందరికీ మండల్ లెవెల్ కమిటీ దగ్గర నుంచి ఒక సర్టిఫికేట్ ఉంటుంది. సో ఆ సర్టిఫికేట్ పెట్టి అప్లై చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ ఎవరెవరికి ఎక్కువ ఛాన్స్ ఇచ్చే ఛాన్సెస్ ఉందనేది ఇక్కడ ఇచ్చారు చూడండి. ఉమెన్స్కి అయితే 25% మ్యాక్సిమం ఇట్లాంటి పథకాలన్నీ ఉమెన్స్ పేరు మీద అప్లై చేస్తేనే ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఉమెన్స్లో కూడా సింగిల్ అండ్ విడోస్ ఉంటారు కదా, సో వాళ్ళకి ఎక్కువ ఛాన్సెస్ ఉంది. అది కూడా 25%. Persons with disability, physically handicapped వాళ్ళకి 5% అనమాట. అది ఎనీ డిసేబిలిటీ, ఆ సర్టిఫికేట్ మీతో ఉంటుంది, మీరు అప్లై చేసి ఉంటారు కాబట్టి సో దాని త్రూ ఇస్తారు. ఇంకా ఎస్సీ క్లాసిఫికేషన్ జరిగినప్పుడు మీ ఫ్యామిలీస్లో ఎవరైనా చనిపోయి ఉన్నప్పుడు దానికోసం ప్రాణత్యాగం చేసిన వాళ్ళ ఫ్యామిలీలు కూడా ఎక్కువ ప్రిఫరెన్స్ ఉంటుంది. మీకు ఏదైతే బిజినెస్ చేయాలనుకుంటున్నారో ఆ బిజినెస్ మీద మీకు ఒక మంచి పట్టు, మంచి స్కిల్స్ ఉన్నాయనుకోండి, ఆ స్కిల్స్ని బట్టి కూడా మీకు ఇచ్చే ఛాన్స్ అయితే ఉంది. ఇది టోటల్ క్రైటీరియా అనమాట.
సో ఈ అప్లికేషన్స్ అన్నీ ఈ క్రైటీరియాస్తో అప్లై చేసుకోవాలని చెప్పాం కదా. సో ఎప్పటి వరకు ఎక్స్టెండ్ చేశారు ఏంటనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలంగాణలో నిరుద్యోగ యువతకు గుడ్ న్యూస్. రాజీవ్ యువ వికాస పథకం గడువును పెంచుతూ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. దరఖాస్తుల గడువును ఏప్రిల్ 14 వరకు పెంచుతూ ఉత్తర్వులు జారీ చేసింది. సో మొన్నటి వరకు అయితే ఏప్రిల్ 5 వరకే అని చెప్పారు కదా, సో ఇప్పుడు ఏప్రిల్ 14 వరకు అయితే ఎక్స్టెండ్ చేశారు. ఈ మేరకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క జిల్లా కలెక్టర్లతో నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్లో పలు కీలక నిర్ణయాలు ప్రకటించారు. రేషన్ కార్డు ఉన్నవారికి ఆదాయ ధృవీకరణ పత్రం అవసరం లేదని భట్టి తెలిపారు. అదే చెప్పాను కదా, రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి సో ఇన్కమ్ సర్టిఫికేట్ అవసరం లేదు. ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంటే రేషన్ కార్డు లేకపోయినా అప్లై చేసుకోవచ్చు. దరఖాస్తుదారులకు తక్కువ కాగితపు పని ఉండేలా వెసులుబాటును కల్పించాలని అధికారులు ఆదేశించారు. తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన పాత కుల ధృవీకరణ పత్రాలను కూడా అనుమతించాలని ఈ మేరకు కలెక్టర్లకు భట్టి సూచించారు. క్యాస్ట్ ఎప్పటిదైనా ఒకటే కదబ్బా, కులం అంటే క్యాస్టే కదా, ఎప్పటిదైనా ఒకటే. నువ్వు ఎప్పుడైనా ఎప్పటికైనా సచ్చేదానికి ఒకటే క్యాస్ట్లో ఉంటావు, ఈవెన్ చేంజ్ అయితే తప్ప. సో దాన్ని కూడా మనం లెక్కలోకి తీసుకోవాలి పాతదైనా అని చెప్పారు. ఇన్కమ్ మాత్రం కొత్తది, రీసెంట్ది 1 ఇయర్ లోపు ఉన్న ఇన్కమ్ అయితేనే, అది కూడా మన తెలంగాణ వచ్చినాక తీసుకున్న 1 ఇయర్ లోపు వచ్చిన ఇన్కమ్ సర్టిఫికేట్ మాత్రమే చెల్లుతుంది. సో రేషన్ కార్డు లేకున్నా అప్లై చేసుకోవచ్చు. ఇది ఒక గుడ్ న్యూస్ అనే చెప్పొచ్చు కదా. సో చాలామంది మాకు రేషన్ కార్డు లేదు అని చాలా ఫీల్ అయ్యారు. సో నెక్స్ట్ ఏంటి ఈ పథకం అసలు అంటే, తెలంగాణలో నిరుద్యోగ యువతకు స్వయం ఉపాధి కల్పించాలన్న ఉద్దేశంతోనే తెలంగాణ ప్రభుత్వం రాజీవ్ యువ వికాసం అనే పేరుతో ఓ పథకం తీసుకొచ్చింది. ఈ పథకం ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు చెందిన యువతకు రాయితీ రుణాలు మంజూరు చేస్తుంది. ప్రభుత్వం ఈ పథకానికి అర్హుల నుంచి దరఖాస్తులను స్వీకరిస్తుంది. తాజాగా ఏప్రిల్ 14 వరకు చివరి తేదీగా నిర్ణయించింది తెలంగాణ ప్రభుత్వం అన్నమాట. అర్థమైంది కదా? సో ఇంకా కొంతమందికి అయితే ఈ అవకాశం కల్పించాలని చెప్పేసి ఎక్స్టెండ్ చేసిందనమాట. సో నెక్స్ట్ ఏంటి, దరఖాస్తు చేసుకున్న వారిలో అర్హులు 50,000 నుంచి 4 లక్షల వరకు సహాయాన్ని అందిస్తారు, అదే సాయాన్ని అందిస్తారు. అయితే 50,000 వరకు 100% రాయితీ కల్పిస్తున్న ప్రభుత్వం, అంటే సబ్సిడీ 100%. 50,000 తీసుకుంటే 50,000 గవర్నమెంటే. సో నువ్వేం కట్టాల్సిన అవసరం లేదు రిటర్ను. సో 1,00,000 వరకు రుణం తీసుకుంటే 80% రాయితీ కల్పిస్తున్నారు, అంటే 80% సబ్సిడీ. సబ్సిడీ అంటే నువ్వు కట్టాల్సిన అవసరం లేదు. అంటే నువ్వు ఇక్కడ 1,00,000 రూపాయలు తీసుకుంటే 20,000 పే చేయాలి. అదే 1 lakh నుంచి 2 lakhs వరకు తీసుకుంటే 70% సబ్సిడీ, నువ్వు అది కూడా పే చేయాల్సిన అవసరం లేదు 70% వరకు. సో 30,000 పే చేయాల్సి ఉంటుంది. 2 lakhs నుంచి 3 lakhs వరకు ఇలా 40,000 పే చేయాల్సి ఉంటుంది అనమాట. అర్థమైంది కదా? మీకైతే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే నేను షేర్ చేశాను. అయితే ఇప్పుడు మీరు ఇలా అప్లై చేసుకున్న ఫామ్ ఉంటుంది కదా, సో దాన్ని ఎక్కడైతే అప్లై చేసుకున్నారో దాన్ని మీ సేవ నుంచి కానీ దాన్ని డౌన్లోడ్ చేసి హార్డ్ కాపీ తీసుకెళ్ళి దాంతో పాటు మీరు ఏవేవైతే సర్టిఫికేట్స్ దాంట్లో అప్లోడ్ చేసి అప్లై చేశారో అవన్నీ సర్టిఫికేట్లు దాంతోపాటు పిన్ చేసి అప్లై చేసిన ఫామ్తో పాటు ఫిల్ చేసి విలేజెస్ వాళ్ళైతేనేమో ఎంపీడీఓ ఆఫీస్ దగ్గర ఇవ్వాలి. అండ్ ఇక్కడ అర్బన్ ఏరియాస్లో ఉన్న వాళ్ళైతేనేమో మున్సిపల్ కమిషన్ ఆఫీస్లో ఇవ్వాలన్నమాట. సో ఇలా ఇస్తే ప్రాసెస్ కంప్లీట్ అయిపోయినట్టు. సో మీకు ఇన్ఫర్మేషన్ అయితే నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.